ఇద్దరూ చూడడానికి ఒకేలా ఉన్నారు.
మహారాజా, ఆచార్యులు వారు చెప్పేది అక్షర సత్యం. వీరిద్దరూ ఒకరికొకరు ప్రతిబింబంలా ఉన్నారు. ఇద్దరు ఒకేలా ఉన్నారు. వీళ్ళని చూసి ఎవరెవరో చెప్పటం అసాధ్యం. నా ఉద్దేశం ఏమిటంటే ఎవరు రమేషు ఎవరు సురేషు అని చెప్పగలగటం అసంభవం మహారాజా.
ఈ సమస్యకు మా దగ్గర పరిష్కారం ఉంది.
అదేమిటో సెలవివ్వండి గురుదేవా.
మహారాజా, మేం చెప్పాలనుకున్నది సురేషు.
చెప్పండి గురువుగారు.
ఏ, ఇద్దరు ఎందుకు తిరిగారు? తిరగాల్సింది ఒక్కరే కదా, సురేష్ మాత్రమే తిరగాలి.
నేనే సురేష్ ఆచార్య.
వీళ్ళిద్దరూ చాలా తెలివైన వాళ్ళు. మహారాజా, మాకు ముందుగానే తెలుసు వీళ్ళిద్దరూ ఒకేసారి తిరుగుతారని. చాలా కఠిన సమస్య మహారాజా.
ఆచార్య, సమస్య కఠినమైనదే, అది ముందే అర్థమైంది. మనం దీనికోసమే కదా పరిష్కారం వెతకాలి.
ఏమీ దిగులు పడకండి మహారాజా, ఈ సమస్య కూడా మా దగ్గర పరిష్కారం ఉంది.